మిర్యాలగూడ పట్టణంలోని ఎన్ఎస్పి క్యాంపు శాంతినగర్లో గల శ్రీ సీతారామాంజనేయ దేవాలయంలో శివపార్వతుల కళ్యాణం అనంతరం స్వామి అమ్మవార్లకు తెప్పోత్సవాన్ని నిర్వహించారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కొలనులో స్వామి అమ్మవారు విహరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు గొల్లగోపు సాయిలు యాదవ్ మాట్లాడుతూ శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామివారి కార్తీక మాసోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందన్నారు. రోజువారీ అభిషేకాలు, విశేష పూజా కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపను చూరగొనడం జరిగిందన్నారు.
ఆయాంతో కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం ఆత్మానంద సంప్రోక్ష తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం అశ్రీ దేవతస్మాత్ పునః ప్రాణవిఘ్నోరే హిమోగం జోపస్వరః ఆనశృణ్వన్నోదమిశ్రీసాధనం గౌరీ విమాచరణాని తచ్చత్యేకపది ద్విపది చతుష్పది అష్టాపది నవపది బభూవతి సహస్రాక్షరా ప్రమేవ్యమన్న. హర పార్వతీ సుతయే హర హర మహాదేవ హర శంభో శంకర మహారాజ్ కీ జై, బోల్ గణేష్ మహారాజ్ కీ జై, బోల్ గణేష్ మహారాజ్ కీ. అక్షతలు తీసుకోండి. కాబట్టి వక్రతుండ మహాకాయ విష్టాయై నమః. ఓం అంబికానాథాయై నమః. ఓం భక్తవత్సలాయై నమః. ఓం భవాయై నమః. ఓం శర్వాయై నమః. ఓం త్రిలోకేశాయై నమః. ఓం శితికంఠాయై నమః. ఓం శివప్రియాయై నమః. ఓం శితికంఠాయై నమః. నమః. ఓం కృపానిధయై నమః. ఓం వృషభారూఢాయై నమః. ఓం భస్మోద్ధూలిత విగ్రహాయై నమః. ఓం కామప్రియాయై నమః. ఓం గిరీశాయై నమః. ఓం గిరీశాయై నమః. ఓం అనఘాయై నమః. ఓం పురారామయై నమః. ఓం భగవతే నమః. పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. అభిప్రవచనమహి శ్రియా మాపరిపాలయ అఘోరేభ్యో నఘోరేభ్యో ఘోర ఘోరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమో నమః. బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. హర హర మహాదేవ, హర హర మహాదేవ.
మనము నెల రోజుల నుంచి కార్తీక మాస సందర్భంగా అనేక కార్యక్రమాలు చేపట్టి దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఈరోజు ఈ సాయంకాల సమయంలో మన ఉమారామలింగేశ్వర స్వామి వారికి తెప్పోత్సవ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్త మహాశయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే కార్యక్రమం ఆనందం కూడా ఉండి పూర్తిగా నుంచి తీర్థప్రసాదం స్వీకరించి ఆ స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాము. హర హర మహాదేవ.
శాంతినగర్లో కొలువుదీరినటువంటి సీతారామాంజనేయ స్వామి వారి దేవాలయ ప్రాంగణమునందు ఉమామహేశ్వర స్వామి వారిని వాయు ప్రతిష్ఠ చేసుకుని ఈ నెల రోజులు కూడా మనమందరం చాలా ఆనందోత్సవాలతోటి ఈ కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి దాతల సహాయ సహకారాలతోటి మేము ముందుకు నడుస్తున్నామని మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఎల్లవేళలా మాకు ఇలాంటి సహాయ సహకారాలు అందించి ఆలయ కమిటీ వారిని ముందుకు నడిపించాలని మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
లో కొలువుదీరిన సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో గత నెల 22వ తారీఖు నాడు ఉమారామలింగేశ్వర స్వామి చరప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. అలాగే నెల రోజుల పాటు వివిధ రకాల కార్యక్రమాలు, పూజలు, సంప్రోక్షణ కార్యక్రమాలు, అలాగే స్వామివారికి కోటి దీపోత్సవం, కోటి పుష్పాలంకరణ, అన్నాభిషేకం, అలాగే నిన్న కళ్యాణం వరకు కూడా ఈరోజు జరగబోయే తెప్పోత్సవ కార్యక్రమాన్ని కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమాలకు సహకరించినటువంటి దాతలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. అలాగే ఈ ఆలయానికి సంబంధించి, మన ఆలయానికి సంబంధించినటువంటి పైన 2 రూములు వేసినటువంటి జొన్నగడ్డ రంగారెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు, ఈ మండపం నిర్మించినటువంటి పందిరి రవీంద్రనాథ్ కుటుంబ సభ్యులకు, అలాగే ఈ రేకు షెడ్ నిర్మించినటువంటి గార్లపాటి మహారెడ్డి దంపతులకు, అలాగే రేపు జరగబోయేటటువంటి నవగ్రహ మండప నిర్మాణానికి సహకరిస్తున్నటువంటి పందిరి రమేష్ దంపతులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే దాతల సహకారంతో మేము ఇన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి వారికి అందరికీ శిరస్సు వంచి పాదవందనలు తెలియజేస్తా ఉన్నాను ఆలయం తరఫున. అలాగే ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు మేము నిర్వహించాలంటే మీ సహకారం కంపల్సరీ ఉండాలని కోరుకుంటా ఉన్నాం. ఇట్టి కార్యక్రమాలన్నింటినీ దిగ్విజయంగా నిర్వహించిన ఆలయ కమిటీ వారికి, సహకరించినటువంటి యొక్క మా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఆలయ ప్రధాన అర్చకులు కొండపాక వెంకటాచలం వారికి, వారి దంపతులకు ధన్యవాదాలు. మహిళా భక్తులకు, దాతలకు, మహిళా కమిటీ సభ్యులకు, నాతో సహకరించినటువంటి మా ఆలయ కమిటీ సభ్యులకు ప్రతి ఒక్కళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అగ్నిః స్వామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం గంధైశ్చ సమృతం ఆగ్నేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగుహ్యరాం సాధ్యం త్రిపంచ సంయుక్తం వర్ణినా యోజనం ప్రియం గృహాణాం. కింద కొట్టి నీళ్ళు లోపల పంపి. సహస్ర పరమాదేవి శతమూలాశనాం గురాం తరు లోపల వెళ్ళి. సహస్ర పరమాదేవి శతమూలాశనాం గురాం సర్వం సహస్ర పరమాదేవి శతమూలాశనాం పాపం దూర్వా దుస్వప్ననాశిని కాండాత్ కాండాత్ పరోహంతి పరుష పరుష పరీయన సభ్యాస్తవ. ఓం హిరణ్యపాత్రం పూర్ణం దధాతి పునర్వ్యోసానేతి ఏకదా బ్రాహ్మణః ఉపహరతి ఏకదైవ యజమానః ఆయుస్తేజో దధాతి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
అయోధ్య రామ
రామ రామ అయోధ్య రామ.
రామ రామ అయోధ్య రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీ రామ కారుణ్యధామ.
కళ్యాణ రామ రామ జానకి రామ.
రామ రామ జానకి రామ.
రామ రామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ.
కౌసల్య రామ.
రామ రామ సీతారామ.
రామ రామ శ్రీరామ.
కరుణ్ కళ్యాణ రామ కారుణ్య రామ.
కౌసల్య రామ కారుణ్య రామ.
రామ రామ జానకి రామ.
రామ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ జయ రామ.
ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో భృత్వా ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాగస్య పౌరుషః పాదోऽస్య విశ్వాభూతాని విదారస్యామృతం దివి విపాదోర్ధ్వమురే పురుషః పాదోऽస్యేహావవాత్ పునః తతో విశ్వన్యః శాసనానసనే అభి సర్వభుజః సంవృతం వృషరాజ్యం అశోకస్సాగస్యక్రేవ యోగ్యాన పురుషం యదదుః అతిథాం జగల్మయన్న ముఖం హిమస్య గౌబాహో కావోరూపారాముచ్చేతే దానాముదస్తాభ్యముదాజహార తత్పురుష
పానక.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః ఈశ శివో మే అస్తు సదాశివో. హర నమః పార్వతి. హర హర మహాదేవ, హర హర మహాదేవ.
వంటే నువ్వేలే రామయ్య తండ్రి, రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. తాటకి నీ ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బతో ఇరిచావంట. తాటకి నీ ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బతో ఇరిచావంట. మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. హైలెస్సా ఓ హైలెస్సా, హైలెస్సా ఓ హైలెస్సా, హైలెస్సా ఓ హైలెస్సా.
పదములే చాలును రామా తేలేను, నువ్వు కనబడితేనే కనలేను, నిన్ను కానక నిముషము మనలేను నువ్వు రామా. రామయ్య నీ సాధులు మునుగంగా నీ పదములే చాలును రామా, నీ పదధూ శివతాండవాయ నమో శివాయ పరమేశ్వరాయ చంద్రశేఖరాయ నమో భవాయ గుణ సంభవాయ శివతాండవాయ నమో.
జై శ్రీరామ్.